పాన్ ఇండియా మొదటి super hero Prabhas. Baahubali one, Baahubali టూతో ఆ ముద్ర పడిపోయింది. తర్వాత హిట్లు ఫ్లాప్లకు అతీతంగా తన మార్కెట్ పెరిగిందనేలా టాక్ బాలేని సినిమాలు కూడా వందల కోట్లు రాబట్టాయి. కట్ చేస్తే ఆదిపురుష్ దుమ్ము దులుపుతోంది. అంటే బాలీవుడ్తో పాటు సౌత్లో కూడా ఏ హీరోకి సాధ్యం కాని ఓ స్పెషల్ ఇమేజ్ మార్కెట్ ప్రభాస్కి క్రియేట్ అయినట్టేనా? Take a look.
Adipurush movie వచ్చి రాగానే వసూళ్ల వరదొచ్చింది. పాన్ ఇండియా లెవెల్లో ప్రభాస్ తర్వాత ఆ రేంజున్న మరో హీరో లేడనేంతగా రికార్డుల మోత మోగింది. హిట్లు ఫ్లాప్లకు అతీతమైన హీరో అనేంతగా ప్రభాస్కి మార్కెట్ క్రియేట్ అయింది. ప్రభాస్ని మొదట్లో కేవలం రాజమౌళి పుణ్యమాని పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపిన హీరో అన్నారు. అది నిజమే కావచ్చు, కానీ బాహుబలి వన్ టూతో తనకి ఇమేజ్, హిట్స్, రికార్డులతో పాటు గుర్తింపు దక్కిందా? ఆ గుర్తింపే తనకు స్టేబుల్ మార్కెట్లా మారటంలో తన ప్రయత్నం ఫలించినట్టే కనిపిస్తోంది. బాహుబలి టూ తర్వాత సాహోతో ప్రభాస్ దండెత్తినప్పుడు ఇది మరో సెన్సేషనల్ హిట్ అవుతుందనుకున్నారు. కానీ సౌత్లో సాహో ఫ్లాప్ అయింది. అయినా కానీ ఓవరాల్గా మూడు వందల యాభై కోట్ల మూవీకి నాలుగు వందల యాభై కోట్ల వసూళ్లు రావడంతో అంతా ఆశ్చర్యపోయారు. అలా ప్రభాస్ మార్కెట్ స్టామినా అందరికీ అర్థమైంది. సాహో తర్వాత వచ్చిన రాధేశ్యామ్ అయితే సౌత్లోనే కాదు నార్త్లో కూడా ఫ్లాప్ టాక్ని సొంతం చేసుకుంది. విచిత్రంగా ఈ ఫెయిల్యూర్ మూవీ కూడా రెండు వందల కోట్లతో తీస్తే రెండు వందల డెబ్బై కోట్లు వచ్చాయి. సో వరుస రెండు ఫెయిల్యూర్స్ తర్వాత కూడా వందల కోట్లు రాబట్టడంతో పాన్ ఇండియా లెవెల్లో ఇంతగా మార్కెట్ ఉన్న మరో హీరో లేడు అనే పరిస్థితి వచ్చింది. బేసిక్గా పవన్, రజనీ, హిందీలో షారుఖ్ వీళ్లకు ఎన్ని ఫ్లాపులు పడ్డా వసూళ్ల వరద ఆగదు. హిట్ పడితే అది బ్లాక్ బస్టర్ అవ్వక మానదు. కాకపోతే ఎవరి అడ్డాలో వాళ్ల క్రేజ్ అలా ఉంటుంది. కానీ ప్రభాస్కి ప్రతి అడ్డాలో అలాంటి క్రేజే దక్కింది. కాబట్టి టాక్ వీక్ అయినా వసూళ్లు కిక్కిచ్చే మార్కెట్ తనకి సొంతమైంది. ఆదిపురుష్ లాంటి హిట్ పడటంతో తన స్టామినా ఏంటో మరోసారి ప్రూవ్ అయింది. ఆదిపురుష్ జోరు పెరిగింది. ఇంకా ఇలానే వసూళ్ల వర్షం కురిసేలా ఉంది. మొత్తానికి బాలీవుడ్ హీరోలకి, సౌత్ సూపర్ స్టార్లకి దక్కని ఒక క్రేజ్, ఇమేజ్ ప్రభాస్కి దక్కిందని ఆదిపురుష్ జోరు చూస్తుంటేనే అర్థమవుతోంది. సో ఆదిపురుష్ జోరు వల్ల సలార్కి ఎలా కలిసొస్తుందో కూడా ఊహించొచ్చు. ఎలా చూసినా ప్రభాస్కి అన్ని మంచి శకునములే కనిపిస్తున్నాయి.